ఛా, మళ్ళీ నువ్వేం అడగలేదా వాడిని?
అడుగుదామనే కాల్ చేశాను, ఫోనే లిఫ్ట్ చేయలేదు.
ఏమన్నాడు? ఛీ, దీనమ్మ జీవితం. ఈ పాటికి రీచ్ అయిపోవాలి, ఇంకా ఫోన్ చేయట్లేదేంటి?
ఇందాకటికెళ్ళి ఎవడు ఫోన్ చేస్తుంది? ఓ పొట్టిదా.
అమ్మాయి ఫోన్ చేసి. హలో,
హలో.
ఏమ్రా బలిసిందా నీకు? నా ఫోన్ ఎత్తుతలేవు, చెన్నైకి పోయినావా లేదో అప్పుడే కథలు పడుతున్నావా? ఎంత దమ్ముంటే నువ్వు నా ఫోన్ ఎత్తావు? అయినా ఆ పిక్చర్లో ఉన్న పిల్ల ఎవరు? నాతో ఒక్కసారి ఒక్క పిక్చర్ అయినా పెట్టినావు, వాళ్ళు తిడతారు వీళ్ళు తిడతారు అని చెప్పి ఓవర్ యాక్షన్ చేసినావు. మీ ఇంట్లో నీకు ఉట్టిగానే పెట్టలేదురా నిఖిలు అని చెప్పి ఉడతలు పట్టేటోడా. ఇంకొకసారి నా ఫోన్ ఎత్తకపోవాలి, డిచ్చుకొట్టి చంపేస్తా.
ఏ ఆపు, ఎందుకంటే కుక్కలే కొరుతున్నావు, ముందు చెప్పేది నువ్వు.
చూసినావా చూసినావా, నువ్వు అడిగి పోయిన తర్వాత నా మీద ఒర్రుడు కూడా స్టార్ట్ చేసినావు.
ఏహే అది కాదు మా, ఫార్మాలిటీస్ పనిలో ఉండడం వల్ల ఫోన్ సైలెంట్లో పెట్టుండే. అయినా అమ్మాయి నా క్లాస్మేట్, చాలా ఏళ్ళ తర్వాత కలిసినా అని చెప్పి ఫోటో తీసి పెట్టినా అంతే.
సర్లే.
సరే నువ్వు పెట్టి ఇంక మళ్ళా చేస్తా.
Hey hello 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 hello,
ఆ చెప్పేంది?
ఏదైనా చెప్పు.
ఏం చెప్పేది?
బా తొందర చెప్పు తొందర చెప్పు తొందర చెప్పు.
ఆ సరే I love you పెట్టే.
Bye.
I just wanna hold you. I just wanna look into your eyes and tell you that I want you. You know you make me feel so alive. Can't stop thinking about you day and night. Love it when you kiss me, love it when we touch. Every time I'm down here, you make me smile. You're the solution. You are, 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 you are the solution. You are the solution. You are, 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 you are the solution. You are the solution. Everything I needed. I never thought I'd meet someone like you. You know you are the reason. The reason why I feel like I can fly. Thinking about you day and night. I love it when you kiss me, love it when we touch. Every time I'm down here, you make me smile. You're the solution. You are, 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 you are the solution. You are the solution. You are, you are, you are, you are, you are.
Hey hi,
Hi hi,
how's your day?
ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి ఫ్రెష్ అయినా.
తిన్నావా?
ఆ తిన్నా తిన్నా అంటే గుర్తొచ్చింది, చెన్నైలో చేపల పులుసు మస్తుంది.
ఆహా, ఒకరోజు తినేందుకే మస్తు ఉంది, నేను రోజు వండి పెడితే మాత్రం ఏం బాగాలేదంటావు.
అట్లా కాదే, ఊరికే చెప్తున్నా.
ఇంకా చెప్పు
ఇంకా చెప్పు,
ఇంకా చెప్పు,
నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు.
మ్హూ.
Harika.
హా, Hey hi.
Hi bro, బాగున్నారా?
Hi.
ఆ, అదే Chennai it's hot.
Oh okay okay.
ఆహా
Mummy dinner పిలుస్తుంది.
Okay okay yeah. అబ్బా ఛా.
వస్తే మైండ్ దొబ్బిందా? పొద్దునకెళ్ళి వంద సార్లు కాల్ చేసి ఇంకా చెప్పు ఇంకా చెప్పా అంటాయేమో కానీ ముచ్చట్లు చెప్పవేమో. ఇంకొంచెం ఉంటే ఇరుకుతుండే మెంటల్ దానా నీ
ఆ, అరే అది నేను చెప్దాం అనుకునే లోపలనే.
పీకినవుతి.